Hi friends, welcome back to izmart Muthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే మునక్కాయల నిలవ పచ్చడి. చాలా ప్రాంతాల్లో పచ్చడి అనే పదం కన్నా సో ఊరగాయ అనే పదం ఎక్కువ వాడతారనమాట. మునక్కాడల ఊరగాయ అలాగా. ఈ మునక్కాడల పచ్చడి ఆరు నెలల వరకు నిలువ ఉంటుందండి. ఈ పద్ధతిలో మీరు చేశారంటే కొన్ని టిప్స్ కొలతలు పాటించి చేస్తే ఆరు నెలల వరకు పచ్చడి నిలువ ఉంటుందన్నమాట. ఈ మునక్కాడల పచ్చడి వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకొని కూడా తినవచ్చు అనమాట. ఆరు పెరుగన్నంలోకి అలా కూడా చాలా బాగుంటుంది నంజుకోవడానికి. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. ముందుగా ఈ పచ్చడి చేయడానికైతే నేనైతే వన్ కేజీ మునక్కాడలు తీసుకున్నానండి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మునక్కాడలు ఫ్రెష్గా తెచ్చుకోవాలి. సో అప్పటికప్పుడు తెచ్చి చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట మన పచ్చడి. ఇంకో టిప్ గుర్తుపెట్టుకోవాలండి, మీరు మునక్కాడలు చూస్ చేసుకునేటప్పుడు తెచ్చుకునేటప్పుడు కండ ఎక్కువగా ఉండే మునక్కాడలు తెచ్చుకోండి. సో that బాగుంటాయి అన్నమాట పచ్చడి ఊరాక. మరీ లేతగా ఉండేటివి లేదంటే మరీ ముదురుగా ఉండేటివి తీసుకోకుండా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. మునక్కాడలు అయితే మనం బాగా శుభ్రంగా కడిగి ఒక్కసారి ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత కట్ చేసేటప్పుడు మరీ సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో మీరు కట్ చేసుకున్నారనుకోండి, మనం పచ్చడి కలిపేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. పొడవుగా ఉంటే ఏమవుతుందంటే మనం ఆయిల్ ఎక్కువ పోయాల్సి వస్తుంది, తక్కువ క్వాంటిటీ ఉన్నా కూడా. కట్ చేసుకున్న తర్వాత ఒక డ్రై క్లాత్ తీసుకొని ఫ్యాన్ కింద టూ టు త్రీ అవర్స్ ఆరబెట్టండి ఇలాగా. సో that మనకి ఏమైనా తేమ ఉంటే పీల్చుకునేస్తుంది అనమాట, తేమ లేకుండా ఉంటుంది. ఇక్కడైతే మనం చింతపండు ముందుగా నానబెట్టుకోవాలండి. సో చింతపండు ఇక్కడ నేనైతే రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకున్నాను ఒక కేజీ మునక్కాడల్లోకి. ఈ చింతపండును గ్రామ్స్లో అయితే ఇది ఎయిటీ టు నైంటీ గ్రామ్స్ చింతపండు ఉంటుందండి. సో ఈ చింతపండు నానబెట్టేటప్పుడు కూడా మీరు వేడి నీళ్ళలో నానబెడితే తొందరగా మనకి నానుతుందన్నమాట. సో మనకి పచ్చడి కదా అండి, వేడి నీళ్ళు వాడితేనే బెటర్ అనమాట. సో చింతపండు ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ బాండిల్లో మనం ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలండి. సో మునక్కాడలు మనం డీప్ ఫ్రై చేయాలి కదా, సో డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అయితే పోసేసుకోండి. సో ఇలా తగినంత ఆయిల్ పోసేసిన తర్వాత ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మునక్కాడలు అయితే వేసేసుకోవాలన్నమాట, ఇలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఈ మునక్కాడలు ఎంతసేపు ఫ్రై చేయాలంటే అండి, ఒక three to four minutes fry చేస్తే లైట్గా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. Light light golden colour change అవుతాయి. సో అప్పుడు మనం ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి మునక్కాడలను తీసేసుకోవచ్చు అనమాట. ఈ మునక్కాడలు ఫ్రై అనేది ఎంతసేపు చేయాలంటే maximum three to four minutes మాత్రమే చేయాలండి. సో మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్న దాన్ని బట్టి, మీరు వేసే క్వాంటిటీని బట్టి కూడా కొంచెం తక్కువ ఎక్కువ అలా పట్టచ్చు అనమాట, మీరు వేసే క్వాంటిటీని బట్టి. సో అది చూసుకొని మీరు లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత తీసేయాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో ఇలా చేంజ్ అయితే చాలండి, మరీ ఎక్కువ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలానే లైక్ డీప్ ఫ్రై చేసి పక్కన తీసుకోవాలండి. మునక్కాయలన్నీ డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం గ్యాస్ మీద ఇంకొక ఫ్రై ప్యాన్ పెట్టుకోండి. సో ఇప్పుడు మనం అయితే ఆవాలు మెంతులు ఫ్రై చేసుకోవాలండి. ఒక కేజీకి కావాల్సిన క్వాంటిటీ ఎంత తీసుకోవాలంటే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు అండ్ ఒక సిక్స్ టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు అయితే సరిపోతుందన్నమాట ఎగ్జాక్ట్ కొలతలు వన్ కేజీ మునక్కాయలకి. సో ఇప్పుడైతే మనం గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయాలండి. సో మన ఆవాలు చిటపట్లాడేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూసారా, లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అయిపోయాయి. సో మన ఆవాలు అవి చిటపట్లాడుతున్నాయి. సో ఈ టైంలో మనం సో గ్యాస్ ఆపేసుకొని సో వీటిని అయితే ఫైన్ పౌడర్గా అయితే మనం మిక్సీ పట్టుకోవాలండి. సో ఈ ఫైన్ పౌడర్ని చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనం వెల్లుల్లి తీసుకోవాలి. వెల్లుల్లి ఎలా తీసుకోవాలంటే పొట్టు ఒలిచిన వెల్లుల్లి ఒక గుప్పెడు తీసుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి మనం ముందుగా. సో ఆ చింతపండుని అయితే మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. సో చూసారా, చక్కగా చింతపండు నానిపోయింది. మీరు ఇలాగ గుజ్జు తీసుకోవాలన్నమాట చింతపండును. సో ఇప్పుడైతే మనం గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. సో ఈ ప్యాన్లోకి మన చింతపండు గుజ్జును పోసుకోవాలన్నమాట. ఏదైనా మీ దగ్గర ఒక ఫిల్టర్ ఉంటే ఫిల్టర్ తీసుకొనైనా ఆ చింతపండు గుజ్జును ఫిల్టర్ చేసుకోవచ్చు అండి, లేదంటే చేత్తో అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇలా ఒక ఫిల్టర్ తీసుకొని ఈ చింతపండు గుజ్జుని ఇలాగా ఫిల్టర్ చేసి వేస్తున్నాను అనమాట. ఇలాగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ వేడి చేసి చల్లార్చిన నీళ్లు పోసుకోండి. సో పోసుకుంటూ ఇలా గుజ్జును తీయాలన్నమాట చింతపండు గుజ్జుని. ఓకేనా? ఇలా చింతపండు గుజ్జుని మొత్తం తీసేసి ప్యాన్ లేకి తీసుకోవాలండి. ఇలా చింతపండు పిప్పిని పక్కన తీసి పెట్టేసి ఇలా గుజ్జును అయితే మనం ప్యాన్ లేకి తీసుకొని బాగా మరిగించాలన్నమాట. సో ఈ టైంలో గ్యాస్ని అయితే ఓన్లీ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. సో not even medium ఫ్లేమ్లో అనమాట. ఎందుకంటే ఎక్కువ మంట మీద పెట్టారనుకోండి మీరు అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని మన చింతపండు కూడా సరిగా ఉడకదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దాకా ఉడికించాలండి. మన చింతపండు అనేది రావాలన్నమాట, అంతవరకు ఉడికించుకోవాలి. సో చింతపండు ఉడికేలోపు మనం వెల్లుల్లి ఒక గుప్పెడు తీసుకోవాలని చెప్పాను కదండి. సో ఇలా వెల్లుల్లి మనం పొట్టు తీసుకొని ఒలుచుకొని పెట్టుకోవాలండి. సో నా వెల్లుల్లి యాక్చువల్గా చాలా పెద్ద సైజు ఉన్నాయన్నమాట. సో అందుకని నేను ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. సో పెద్ద వెల్లుల్లి అయితే మీరు కూడా ఇలా కట్ చేసుకోవడం బెటర్. సో లేదంటే నార్మల్ మీడియం సైజ్ అయితే అలానే వేసుకోవచ్చు అనమాట. సో ఇలా సన్నగా కట్ చేసి ఈ వెల్లుల్లి కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండిల్ పెట్టుకోండి. సో ఓకేనా, బాండిల్లో ఇప్పుడు మనం తిరగమాతకు వేసుకుందామండి. సో ఇప్పుడు ఆయిల్ ముందుగా కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుందండి. సో ఇక్కడ టేబుల్ స్పూన్ అయితే ఒక ten to fifteen tablespoons oil అయితే వేయాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడైతే మనం వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేయాలండి. సో ఆయిల్ కొంచెం వేడయ్యి ఆవాలు మనకు చిట్టుపట్లు ఆడిన తర్వాత సో ఇప్పుడు మనం వెల్లుల్లి ఒలిచి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి ఇందులోనే. సో దాంతోపాటు ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకోండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఇప్పుడు దీంతో పాటే కొద్దిగా వన్ మినిట్ తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. ఇక్కడ కరివేపాకు వేసేటప్పుడు ఒక టిప్ గుర్తుపెట్టుకోండి, కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే మీరైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో మన కరివేపాకు అనేది క్రిస్పీగా రావాలి. సో మన వెల్లుల్లి కూడా లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అవ్వాలన్నమాట. అంతవరకు మీరు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని గ్యాస్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కరివేపాకుతో పాటే ఇక్కడ మనం ఎండుమిర్చి ఒక టెన్ వరకు వేసుకోండి, మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. వేసుకొని దీంతో పాటే ఫ్రై చేసుకోండి. సో ఇలాగా మన కరివేపాకు అనేది ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా క్రిస్పీగా రావాలండి. సో ఇలా క్రిస్పీగా వచ్చి అంతా ఫ్రై అయిపోయింది. ఇంకా ఒక వన్ మినిట్లో దింపుతాము అనే ముందు అయితే మనం ఇంగువ వేసుకోవాలన్నమాట. సో ఇంగువ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇంగువతో పాటే పసుపు కూడా వేసుకోండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసేస్తున్నానండి. సో ఇక్కడ తిరగమాతలో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సో బాగా మనకి మిక్స్ అవుతుందన్నమాట. కొంచెం పచ్చి వాసన రాకుండా పసుపు వాసన ఉంటుందన్నమాట. అందుకని తిరగమాతలోనే వేసుకొని చక్కగా ఒక్కసారి ఫ్రై చేసి చూసారా, ఆల్మోస్ట్ మన కరివేపాకు క్రిస్పీగా వచ్చింది. ఈ ఆ క్రిస్పీగా వచ్చిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. చింతపండు తిరగమాత ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాతే మన పచ్చడి అయితే కలుపుకోవాలన్నమాట. చూసారా, మన మునక్కాయ ముక్కలు ఈ కలర్లోకి వచ్చి ఇలా almost ninety to ninety five percent cook అవుతాయండి. సో చూసారా, ఫ్రెష్ చేస్తే సాఫ్ట్ గా ఉన్నాయి. సో ఇప్పుడు మనం పచ్చడి కలుపుకుందాం. చూసారా, చక్కగా తిరగమాత అయితే చల్లారిపోయిందండి. సో ఇప్పుడు మనం మునక్కాయలు ఇందులోకి వేస్తున్నాను. సో పచ్చడి కలపడానికి సో తిరగమాతలోకి మునక్కాయలు అయితే వేసేసుకోవాలండి. ఓకేనా. సో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మన చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూసారా, చక్కగా చల్లారేసరికి ఎంత చిక్కగా చిక్కబడిందో మన చింతపండు. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మీరు చింతపండు గుజ్జును అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మొత్తం చింతపండు గుజ్జును వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆవాలు, మెంతులు మనం పౌడర్ కొట్టి పక్కన పెట్టుకున్నాం కదండి మిక్సీలో. ఈ కన్సిస్టెన్సీలో కొట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులోకి వేసేసేయాలన్నమాట. సో ఇప్పుడైతే మనం కారం వేసుకోవాలండి. సో మీరు కారం ఎంత వేసుకోవాలంటే ఇక్కడ ఆల్మోస్ట్ మీరు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే మీరు కారం వేసుకోవాలండి. మీరు కొంచెం కారం ఎక్కువ తింటారు అనుకుంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ కారం పొడి వేసుకున్న స్పైసీ ఎక్కువ ఉంటుందండి. సో చూసుకొని వేసుకోవాలన్నమాట. సో లేదంటే హండ్రెడ్ గ్రామ్స్ అయినా సరిపోతుంది. యాక్చువల్గా పచ్చళ్ళు కారం పొడులు అని వస్తాయండి, అవి వాడితే కారం తక్కువ ఉంటాయన్నమాట. ఘాటు తక్కువ ఉండడం వల్ల అవి కరెక్ట్గా సరిపోతాయి. ఉప్పు అయితే ఇక్కడైతే నేను హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఉప్పు తీసుకుంటున్నాను. ఓకేనా. మీరు తక్కువ అయితే త్రీ డేస్ తర్వాత మళ్ళీ తిరగ కలుపుకుంటారు కదండి, అప్పుడు టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఉప్పు అయితే సరిపోతుంది అనమాట.
ఉప్పు అన్నీ వేసిన తర్వాత చక్కగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అంతా కలుపుకోవాలండి. సో ఒక్కసారి అయితే అంతా ఇలా కలుపుకొని ఇక్కడైతే కాచి చల్లార్చిన నూనె పోస్తున్నానండి. సో ఆయిల్ అయితే ఇక్కడైతే నాకు ఒక seven hundred grams of oil అయితే పట్టిందనమాట. కేజీ మునక్కాయల్లోకి అయితే seven hundred grams of oil అయితే పట్టిందనమాట. దీన్ని బట్టి మీరు మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటే చూసుకుని వేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడైతే చక్కగా ఒక్కసారి అయితే పికిల్ మొత్తం కలుపుకోవాలండి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. చూసారా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఎమ్మీ ఎమ్మీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో టేస్ట్ కూడా అంతే ఆసమ్గా బాగుంటదండి.
సో ఇప్పుడు మన మునక్కాయల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలాగా ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయినా, ఏదైనా గ్లాస్ డబ్బాలో అయినా, గాజు జాడీలో అయినా నిల్వ ఉంచుకోవాలన్నమాట. సో యాక్చువల్గా ఎప్పుడు ఆల్వేస్ పికిల్స్ పైన నూనె పైన ఉండాలన్నమాట, పికిల్ పైన కనపడకూడదు, ఓకేనా. సో అప్పుడైతే ఎన్ని రోజులైనా మనకి పికిల్ అనేది చెడిపోకుండా ఫ్రెష్గా ఉంటది అనమాట.
త్రీ డేస్ తర్వాత చూడండి, ముక్క అయితే బాగా మెత్తబడిందండి. సో మన మసాలా కూడా బాగా పట్టిందనమాట. సో మూడు రోజుల తర్వాత పికిల్ని బాగా తిరగకలుపుకొని ఉప్పు తక్కువ అయితే చూసి వేసుకోవాలండి.
మీకు కూడా ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పడం సో మీకు కూడా ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. సో ఈ పచ్చడిని మీరు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, ట్రస్ట్ మీ, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో పిక్స్ పెట్టండి. సో లేదంటే కమెంట్స్లో చెప్పండి. సో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని అన్ని simple and quick and tasty recipes కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much. Bye bye and subscribe for more.